నేను గతంలో కూడా చెప్పాను మాతో దీటుగా పోటీ పడలేక కుల మత ప్రాంత విభేదాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనేది వైకాపా లక్ష్యం దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు ఫస్ట్ ప్రవీణ్ దే కాదు ముందు ముందు కూడా ఇలాంటి అనేక డ్రామాలు వాళ్ళు చేస్తారు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి అనేక డ్రామాలు చేస్తారు ఇప్పుడు ప్రభుత్వం ప్రతి ఇష్యూని సీరియస్ గా తీసుకుంటుంది దర్యాప్తు చేస్తుంది ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు ఈ ప్రభుత్వం ఎవరినైనా టీడీపీ వాళ్ళు అవ్వచ్చు వైకాపా వాళ్ళవచ్చు జనసేన వాళ్ళు అవ్వచ్చు బీజేపీ వాళ్ళవచ్చు ఎవరినవచ్చు ఎవరిని వదిలిపెట్ట తప్పు చేసిన మటుకు ఎవరిని వదిలిపెట్టదు ఈ ప్రభుత్వం అది చాలా క్లారిటీగా లా అండ్ ఆర్డర్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉంది అవునండి ఎందుకు పనిచేయకూడదండి ఎందుకు పనిచేయదండి బుక్ లో ఏముంది ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో వాళ్ళని అన్నాను అంటే వాళ్ళు చట్టాలు ఉల్లంఘించినట్టే కదా చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నాం అదే రెడ్ బుక్ యాక్షన్ తీసుకుంటాం దాంట్లో ఎలాంటి డౌట్ లేదు ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదండి గేట్లకి తాళలు కడతాం ఏం తప్పు చేయనుడుపున దొంగ కేసులు పెడతాం అది ఎప్పుడు చేయలేదు ఈరోజు జన్మోహన్ రెడ్డి గారు ఫ్రీగా తిరగట్లేదు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉందండి అరే పవన్ ఎక్కువ సెక్యూరిటీ ఉంది ఆయనకి ఇబ్బంది ఉన్నారు పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఆయనకుంది పవన్ అన్న క్లాసిఫికేషన్ జెడ్ కేటగిరీ జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి ఆయన ఆంధ్ర రాష్ట్రం ఎక్కడ తిరిగినా ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి నిల్లిస్తుంది ఏనాడు ఆయన గేటికి మేము తాడుగట్టలేదే ఏనాడు ఆయన కార్యక్రమం చేయాల్సిన కార్యక్రమానికి మేము అడ్డుపడలేదే పర్మిషన్ ఇవ్వడం మేము పోలేదే ప్రభుత్వం చాలా క్లియర్ ప్రజాస్వామ్యంలో ఆయన నేను చెప్పాల్సి ఉంటుంది చెప్పుకోనండి దాన్ని ఎట్లా తిప్పు కొట్టాను తెలుసు